మార్గశిర లక్ష్మి గురువారం మొదటి రోజు ప్రసాదం పులగం ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం తీసుకున్న, హాఫ్ కప్ కంటే తక్కువ పెసరపప్పు తీసుకుని శుభ్రం కడిగి నానబెట్టుకోవాలి ఒక 10-15 నిమిషాలు. ఒక గ్లాసులో 15 దాకా మిరియాలు తీసుకొని కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఈ పక్కన పెట్టేసుకొని మందంగా ఉండే ఒక పాత్ర తీసుకొని స్టవ్ మీద పెట్టుకుని హీట్ ఎక్కినాక అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ముందుగా కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాలు వేసుకొని నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకొని ఆయిల్లో ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం ఇలా ఫ్రై చేసుకుంటే రైస్ బాగా అవుతుందండి. ఇలా కలిపేసుకొని నేను 1.5 కప్పు పెసరపప్పు రైస్ కలిపి టోటల్గా 4 కప్పులు
వాటర్ తీసుకుంటున్నాండి. పెసరపప్పు ఉడకటానికి ఆ మాత్రం వాటర్ పడుతుందండి. ఇందులో ఒక స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని అన్నాన్ని ఉడికించుకోవాలండి. అన్నం పొంగొచ్చినాక ఇలా కాస్త మూత సైడ్కి పెడితే అన్నం బాగా ఉడుకుతుందండి. 60% ఉడికినాక మీడియం మంట మీద పెట్టేసుకుని పూర్తిగా అన్నాన్ని ఇలా పొడి పొడిగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. మొదటి వారం ప్రసాదం.